గోవింద సుందర పదాంబుజమగ్న చేతుతో మందాకిని తొలిత మంజుల వాక్ ప్రవృత్యా లోకం సమస్తమకరోదవధూత పాపం తం వెంకటాఖ్య గురుమాత్మని భావయామః. సంసార తాపానల దగ్ధభావ సమాగతాయ వవలోక్య సజ్జః భవంతి బోధామృతశేఖవృష్టాః సౌమే గతిర్వేంకటదేశికాంఘ్రీ. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్జ్యం సంసృతి శతశరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనికళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ஒருத்தி மகனாய் பிறந்தொரு அறிவில் ஒருத்தி மகனாய் ஒளித்தி வளர தரிக்கிலானாகித்தான் தீங்குனைந்த கருத்தை பிள்ளை பித்து கஞ்சன் வயித்தில் நெருப்பென்ன நின்ற நெடுமாலேயுன்னை அருத்தித்து வந்தோம் பறைதொரியாகில் திருத்தக்க செல்வமும் சேவகமும் யாம்பாடி ஒருத்தமும் தீர்ந்து மகிழ்ந்தேலோரெம்பாவாయి. ఒరుత్తి మగనాయ్ దేవకీ దేవికి కొడుకై పుట్టి పిరందు అవతరించి ఓరరవిల్ ఒక రాత్రిలోనే వృత్తి మగనాయ్ యశోదాదేవికి అంటే వేరొక తల్లికి బిడ్డవై ఒరిత్తి ఒళిత్తు వళర దొంగతనముగా పోయి పెరుగుచుండగా తరిక్కిలానాగి నారదముని ద్వారా విని సహించని వాడై తాన్ తీంగు నినైంద కంసుడు నిన్ను సంహరింప తలంచగా కరుత్తై వాని అభిప్రాయమును పెళ్ళైపిత్తు వ్యర్థము చేసి కంజన్ వయిత్తిల్ కంసుని కడుపులో నెరుపెన్నని నిండ్ర నిప్పు పడినటులా ఉంటివి.
వానికెచట చూచినను కృష్ణమయముగా తోచును. నెడుమాలే ఆశ్రిత పరతంత్రుడవైనందున మాకు చల్లగా నుండువాడవు. భక్తులకు భృత్యుడుగా నుండునట్టి ఔదార్యము గల ప్రభుడవై ఉన్నై అరుత్తిత్తు అట్టి నిన్ను యాచించుటకు వందోం తమ సన్నిధికి చేరి ఉన్నాము. పరైత హృదయాగిల్ ఇష్టార్థమును పూర్తి చేసిన ఎడల తిరుత్తక్క సెల్వముం పెరియ పిరాట్టియారుకు అర్హమైన సంపత్తును సేవగముం వీరచరిత్రమును యాంపాడి మేము పాడి వరుత్తముం తీరిందు. నీ విశ్లేషము వల్ల కలిగిన వ్యధను పోగొట్టుకొని మగిలిందు సంతోషింతుము. అందుచే నీకును సంతోషము కలుగును. వరుత్తి ఏకం బ్రహ్మం అనగా తనతో సమానమైన వస్తువు ఇంకొకటి లేనిది. అట్టి వస్తువును గర్భమునందుంచుకొనిన దేవకీదేవికి సమానురాలైన స్త్రీ మరి ఒకతే లేదని భావము. వరుత్తి మగరాయ్ దేవకీ యశోదలకు ఇద్దరికీ కొడుకుగా ఉండినను పుట్టినది యశోదకు మాత్రమే. బ్రహ్మాదులను శిక్షించుకు కొడుకును తన స్వాధీనములో ఉంచుకొనినందున ఈమె అద్వితీయ స్త్రీ ఆయను. ఆరాయిరప్పడిలో పితాహమస్య జగతో మాతా ధాత పితామహ వేద్యం పవిత్ర ఓంకార రుక్సామ యజురేవచ అను గీత 9వ అధ్యాయము 17వ శ్లోకంలో వలె పితాహమస్య జగతః అనునటుల బ్రహ్మాదులను పుత్రులుగా కలిగిన పరమాత్మ దేవకీదేవికి పుత్రుడై లీలా విభూతిలో విహరింపగోరుట ఆమె యొక్క అసదృశమైన భాగ్యమని తెలుపుతుంటిరి. ఆళవందార్లు చతుశ్లోకి స్థుతిలో స్త్రీ స్థుతిలో బ్రహ్మేశాది సురవ్రజ సదైత అనిరి. మగనాయ్ తన పుత్రభావమును కాపాడుకొనుటకై ప్రాకృత శిశువై తల్లి వాక్యమును పరిపాలించెను. పిరందు కర్మ పరతంత్రుడై కర్మాధీనముగా పుట్టునటుల బ్రహ్మాదుల ప్రార్థనచే కృపాపారవశ్యుడై దయా వేషముచే పుట్టెను. పురాణములలో ఋషులు దేవకీ పూర్వసంధ్యయా మావిర్భూతం మహాత్మనా అని ఆవిర్భావముగా చెప్పుదురు. ఆళ్వారులాచార్యులు ఆవిర్భవించుట అగౌరవముగా తలచి పుట్టుట అందురు. భక్త వాత్సల్యమునకు గాను గర్భవాసము మొదలగు హీన కార్యములను కూడా స్వామి చేసిరి. మన పుట్టుక ప్రయోజనము లేనిది, కర్మాధీనమైనది. ఈశ్వరుని పుట్టుకకు కృపకారణము. కష్టపడుచుండు జీవకోటులను తరింపజేయుటకే అవతరించుచుందురు. వారి పుట్టుక మనకు సౌఖ్యప్రదము. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అను భగవద్గీత 4వ అధ్యాయము 7వ శ్లోకం. ధర్మ సంస్థాపనకే వారి అవతారము. ఓరి రవిల్ ఒకే రాత్రిలో ఇంకొక స్త్రీకి బిడ్డగా ఆయను. అంటే ఒక రాత్రిలోనే ఒక ఆవిడకు అంటే దేవకీ దేవకి బిడ్డగా పుట్టి అదే రాత్రిలో ఇంకొక స్త్రీ అంటే యశోదాదేవికి పరాధీనుడై అంటే యశోదాదేవికి బిడ్డగా మారిపోయాడంట. ఈవిడికేమో పుట్టాడు దేవకీ దేవికి, యశోదాదేవి యొక్క బిడ్డడుగా అక్కడ పెరిగాడు. దైవీ హేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే. అను భగవద్గీత 7వ అధ్యాయము 14వ శ్లోకము. మమ మాయా దురత్యయ అనినట్టులా వారు ఒక చోట పుట్టి ఇంకొక చోటుకు పోయిన సంగతిని దేవరహస్యము సంగతి, అది దేవరహస్యము. కంసుడు మహాదుష్టుడైనందున ఒక రాత్రి అయినను స్వామి పుట్టిన చోట ఉండుటకు వీలు పడకపోయెను. ఒరుత్తి మగనాయ్ 5 లక్షల గృహములలో నందగోపుని గృహమును వెదుకుకొని పోయి నందుని యశోదాదేవి అద్వితీయ స్త్రీగా ఎంచబడెను. ఆ నందుని యొక్క భార్య యశోదాదేవి అద్వితీయ స్త్రీగా ఎంచబడినది. యాగములు చేసిన వారు సమర్పించిన ఆవిర్భాగములలోని సారమును సారభోక్త అను స్వామి భుజించి అసార పదార్థమును స్వామి ఇంద్రాదులకు నంపుచుండును. అట్టి సారభోక్తయగు స్వామికి యశోదాదేవి చనుపాలు మిగుల ఆరోగ్యముగా నుండిన ఆనందముగా నుండెను. మగనాయ్ అచట అవతార రసము ఇచట లీలారసము చూపినందున ఇద్దరికి నీ పుత్రుడాయను. మగన్ ఒక రాత్రిలో ఒక తల్లి యాదవునిగా నించెను, ఇంకొక తల్లి గోపాలునిగా నించెను. కనినది ఆమెగా ఉండినను స్తన్యపానమిచ్చుటచే ఈమెయే తల్లి యగును. కనిన దానికంటేను పెంచినందున పెంచిన ప్రేమ యశోదాదేవి యొక్క అదృష్టముగా ఋషులు కొనియాడారు. మరియు పుట్టిన క్షణముననే ఆమె పోగొట్టుకొనెను. ఎవరు? దేవకీదేవి. ఈమె అతనిని తన వద్ద ఉంచుకొని యశోదాదేవి వారి బాలలీలలను చూచుట, మధుర భాషణములు వినుట అను సకల సుఖములు అనుభవించిరి. ఒళిత్తు వళరా సాధారణ ప్రజల సైతము చేయునట్టి జాత చౌల ఇత్యాది కర్మలలో ఒకదానినైనను చేయక కంసుని కన్నులలో పడకుండా దాచియుంచిరి. ఈశ్వరుడు మనకు యోగ్యత లేనందున దాగియుండి మన ఆపదలను పరిహరించుటకు సమీపముననే కనిపెట్టుకొని ఉండును. గొప్ప పదార్థమును దొంగలకు భయపడి సదా దాచియుంచి అనుభవించనటుల కృష్ణ పరమాత్మ సర్వదా అనుభవించబడవలసిన వస్తువై ఉండినను కంసుని భయముచే అతన్ని సదా దాచియుంచిరి. ఒరుత్తు మగనా ఎళిత్తి వళరా తరిక్కు లానాగి అటుల దాగి పెరుగుటను నారదముని ద్వారా కంసుడు తెలుసుకొని సహించని వాడై తాన్ తీంగు నెనైంద వీని చేష్టలు మాత్రము చెడ్డవి కాక నెనైంద తలంపు కూడా చెడ్డదిగానే ఉండును. ఇంద్రియాణం హి చరతాం యన్మనోను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి.
అను భగవద్గీత 2వ అధ్యాయము 67వ శ్లోకము. ఇంద్రియాణం హి చరతాం అని నటుల భావశుద్ధి కలిగి ఉండవలయునని తాత్పర్యము. నేనైందా అట్టి సద్భావము లేక కంసుడు చెడు తలంపు కలిగి చేసిన అకార్యములను తీంగు తమ నోటితో చెప్పలేక చెడుగులు అని మొత్తముగా చెప్పుచున్నారు. కరుత్తై పిళ్ళై పిత్తు కంసుడు పంపిన రాక్షసులనందరినీ స్వామి సంహరించి వాని అభిప్రాయములను అన్నిటినీ వ్యర్థము చేసెను. కంజన్ వయిత్తిర్ నెరుపెన్న నిండ్ర కంసుని ద్వారా సకల సాధువుల బంధువుల కడుపులోనున్న భయము అను నిప్పును ఎత్తి దానిని ఆ దుష్టుని కడుపులోనే పెట్టెను. చాణూర మల్లులను చంపి కంసుని చంపుటకు స్వామి పోగా దేవకీ వసుదేవుల కడుపు చల్లనాయను. నెడుమాలే ఇంత శ్రమ పడవలసి వచ్చినందుకు కారణము ఆశ్రిత వ్యామోహము. ఇప్పుడు మీకు కావలసినదేమో చెప్పవలేను అని స్వామి అడుగగా గోపికలు ఉన్నై అరుత్తిత్తు వందోం అటుల మా గర్భమున పుట్టి మీ బాలలీలలను మాకు చూప పని లేదు. నిన్నే అపేక్షించి వచ్చిన వారము. నిన్ను చూడవలయునని కోరి శరణాగతికి 5వ అంగమగు ప్రార్థన వలె ప్రార్థించుచున్నాము. పరై తరుదియాగిల్ మా ఉద్దేశము నెరవేర్చవలెనని మేమాజ్ఞాపించము. ఉన్నై అరుతిత్తు నిన్ను యాచించుటకు వచ్చితిమి. తరుది ఆగిల్ మా యొక్క జ్ఞానభక్త్యాదులు నిరుపయోగములు కనుక నీ అనుగ్రహము వల్ల ఫలము పొందవలసి ఉన్నది కనుక వందోం సంతోషముతో వచ్చి ఉన్నాము. కృష్ణుడు ఎడబాసియుండు మీరు సంతోషముతో వచ్చుటకు కారణమేమి? తిరు శ్రీయపతిత్వము వలన వచ్చిన సంపద. తిరుత్తక్క పిరాట్టి ఆశపడునటుల ఆమెకు తగిన సంపత్తి గలవాడు. తిరుత్తక్క సెల్వముం అట్టి దానిని పోగొట్టుకొనక స్థిరముగా నుండునటుల చేసుకొనియుండు సంపద గలవాడగుట మాత్రమే కాక దానికి తోడుగా సేవగముం వీర చరిత్రమును కలిగిన వాడవు. అట్టి నిన్ను యాంపాడి నీ పేరు చెప్పుటకై నను భాగ్యము లేకుండిన మేము నీ పేరు చెప్పనీయక చేసిన వారి ముందు సంతోషముతో పాడుటచే ఒరుత ముం తీరిందు. నిన్ను ఎడబాసి విశేష కాలముగా పొందిన దుఃఖమంతయు తీరునట్ల దుఃఖ నివృత్తి పొందితిమి. మగిలిందు జ్వర నివృత్తితో కూడా దేహపుష్టి కావలియునను దేహపుష్టి కావాలియునని కోరునట్ల మాకు సంతోషము కలుగు విధమున నీ అంగసంగము ఇచ్చి సుఖప్రాప్తి కలిగించవలయునని నీ యొక్క తిరునామము యొక్క అనుసంధానము తీపివలే రుచించుట చేత శౌర్య వీర్యాదులు క్లేశ నివృత్తి హేతువైనందున వరుత్తముం తీరిందు నీ వీర చరిత్రమును ఐశ్వర్యమును ఆనంద హేతువైనందున మగిలిందు సంపత్తును పాడితిమి. తరుదియాగిల్ ఉన్నై అరుత్తిత్తు వందం ఫలప్రదాతవు నీవు అగుట చేత నిన్ను యాచించుచున్నాము. క్రింది పాశంలో ఎత్తపరై కొల్వాన్ ఇంద్రియం వందో ఇరంగు అని వీరు అపేక్షించుట చేత మాకు కావలసినదేమి అని అడుగగా ఔదార్య స్వరూపుడమైన నీవు నీ పురుషార్థము ఇచ్చినట్టులైన మేము నిన్ను నీ కళ్యాణ గుణములను ప్రీత్యనుగుణముగా పాడి దుఃఖ నివృత్తిని సుఖప్రాప్తిని పొందగలమని తెలుపుచున్నారు ఈ 25వ పాశురములో. స్వామికి గోపికలకు ఈ ప్రశ్నోత్తరములు ఈ పాశురంలో జరిగినవి. బాలికలారా, క్రింది పాటలో 6 విధములుగా మంగళాశాసనము చేసి మృష్టాన్న భోజనము వలె తృప్తి చెందితిరి కాన అదియు ప్రయోజనముగా తలంచి వచ్చినట్లున్నది. గోపికలు అవును. కృష్ణుడు చలిలో ఇంత శ్రమపడి కేవలము మంగళాశాసనము చేయుట కనియే వచ్చి యుందురా, వేరేదైనను కార్యమున్న తెలుపవలెను. గోపికలు మేము శ్రమతో రాలేదు, సుఖముగానే వచ్చితిమి. మూడవ పాశురములో పేర్పాడి అనినట్టుల నీ కళ్యాణ గుణములను పాడుచు వచ్చినందున మాకు శ్రమ తోచలేదు. వాస్తవముగా శ్రమతో కూడిన కార్యమైనను ఫలమధికముగా ఉండినచో సాధారణముగా శ్రమ తోచినట్లు మాకు శ్రమ అనిపించలేదు. నీవనుగ్రహించినట్లయినా మా శ్రమ ఎంతయు ఆ గొప్ప ఫలముచే పరిహరింపబడును. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. అను భగవద్గీత 2వ అధ్యాయము 13వ శ్లోకంలో వలె ఫలమధికముగా ఉండుటచే శ్రమగా నెంచరాదు. స్వర్గాదులైన గొప్ప ఫలమునకై యాగములో పశువుని హింసించునట్ల ఆరోగ్య కామః ఔషధ సేవవత్ ద్రవ్యార్జన కామః సముద్ర తరణవత్ ఫల విశేషములో దృష్టి ఉండుటచే మాకు శ్రమ తోచలేదు. కనుక నీవు ఉపచారము చెప్పవలసిన పని లేదు. చూడండి, ద్రవ్యార్జన కామః సముద్ర తరణవత్. ఈ రోజున మన కుర్రవాళ్ళంతా కూడా అమెరికాకు వెళుతూ ఉన్నారు. ఎందుకోసము? ద్రవ్యార్జన కోసమే. సముద్ర తరణవత్, సముద్రాలు, సప్త సముద్రాలు దాటి వెళ్ళుతూ ఉన్నారు. ఈ విషయాలన్నీ కూడా మరి వందల సంవత్సరాల నాడే మన ఋషులు చక్కగా వివరించారు చిన్న చిన్న శ్లోకాల్లో. ఇప్పుడు ఇక కృష్ణుడు వాళ్ళ సంభాషణలో అంటూ ఉన్నాడు, అయినా సరే ఇక ఏమైనాను ప్రయోజనాపేక్ష కలదా? గోపికలు, మాకు మంగళాశాసనమే చాలును. అయితే నీవు గొప్ప ప్రభువు అగుటచే నిన్ను చేరి మిగిలినవి అన్నీ మరచితిమి. నీవుగా జ్ఞప్తికి తెచ్చుటచే ఏదైనా ఇచ్చినచో పుచ్చుకొనేదము. కృష్ణుడు, మీరు కోరిన దాన్ని నిచ్చుట అంత సులభమని ఎంచితిరా? గోపికలు, గోపవృద్ధులు ఏర్పరిచిన మా ప్రతిబంధకములు పోయి నిన్ను చేరి నీ దర్శనము చేతను నీ కళ్యాణ గుణ వర్ణనము చేతను పూర్వకర్మ ప్రతిబంధకములు నిప్పులో పడిన దూది వలె నశించినవి. కనుక అటుల చెప్పుటలో న్యాయము లేదు. మేము స్త్రీలము, నీవు పుత్రుడిగా పుట్టవలయునని మా వంటి ఒక స్త్రీ కోరగా ఆ ప్రకారం అవతరించితివి కదా. మేము అటుల నిన్ను శ్రమ పెట్టలేదు. నీ యొక్క అమృతము వంటి మాటలు వినుటకును నీ అంగ సంశ్లేషమునకును కోరుచున్నాము. ఇందు ఉభయులకు సుఖము ఉన్నది కదా. ఈ విషయమును గమనించకపోయినచో మా మనోరథము పూర్తి కాదు. ఇందుకు నీవు అంగీకరించకున్నచో అప్పుడు మాకు ఈ కార్యము శ్రమముగానే తోచును. వరుత్తి మగనాయ్ పిరందోరి రరవిల్ ஒருத்தி மகனாயொளித்தி வளரா தரிக்கிலானாகித்தான் தீங்கு நினைந்த கருத்தை பிள்ளை பித்து கஞ்சன் வயிற்றில் நெருப்பென்ன நின்ற நெடுமாலேயுன்னை அருத்தித்து வந்தோம் பறைதருதியாகில் திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமும் தீருந்து மகிழ்ந்தேலோ రమ్మాయి.
ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి, శుభం భూయాత్.